Hi friends, welcome back to my channel. మా గుడివాడ స్పెషల్ మటన్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ అయితే ఆయిల్ గీ వేసింది మా అక్క. సో హోల్ గరం మసాలా, జీడిపప్పు వేసిందనమాట. అవి కొంచెం ఫ్రై చేస్తుంది. పక్కన మా పిల్లలు నేను ఒకటి వేస్తాను, నేను ఇంకో ఇంగ్రీడియంట్ వేస్తానని చెప్పి పోటీ పడుతున్నారు. సో మా అక్క చెప్తుంటే వాళ్ళు వేస్తున్నారు. మా పెద్దోడు ఫస్ట్ ఆనియన్ వేసాడండి. ఆనియన్ వేసి బాగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా బాగా చేసిందండి, టేస్ట్ అయితే బాగుంది. సో మీరు కూడా ఒకసారి రెసిపీని ట్రై చేసేయండి. మా అమ్మమ్మ వాళ్ళు ఉంటున్న ఏరియాలో ముస్లిమ్స్ ఎక్కువ అనమాట. సో వాళ్ళ రెసిపీ అన్నమాట ఇది. మా అక్క చేసింది, చాలా బాగుంది. సో ఇందులోనే కొత్తిమీర ఇంకా పుదీనా రెండు కలిపి వేసుకోవాలి. మా పెద్దోడు వేసేసాడు అవి. ఇప్పుడు మా చిన్నోడు పచ్చిమిరపకాయలు వేస్తాడంట. అందరి చేతులు కలిసేయండి. సో టేస్టీగా ఉంది, అందుకనే ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంగ్రీడియంట్ వేసేస్తున్నారు. బాగా ఎంజాయ్ చేస్తూ చేశారండి ఈ రెసిపీని మాత్రం. సో నెక్స్ట్ కొంచెం వేసారు కదా ఇందాక, ఇప్పుడు మా చిన్నోడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాడు. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా చేసుకునేదండి. బిర్యానీకి ఎప్పుడైనా సరే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే బాగా టేస్ట్ వస్తుంది. అంతట్లోనే చిన్న సురక్ కూడా అంటిందనమాట మా చిన్నోడి చేతికి. అందుకే వంటల దగ్గర చిన్నపిల్లల్ని రానియకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలండి. సో వాళ్ళు ఏంటంటే అదేదో హడావిడి చేస్తారనమాట. కొంచెం తగిలేసరికి వెనక్కి వెళ్ళిపోయాడు. ఇంకా అప్పటికే ఆ స్టవ్ దగ్గరే ఉంటున్నారు చూడండి. ఎంత చెప్తున్నా సరే వినరు. అందుకే పిల్లలు ఉండేటప్పుడు మాత్రం చేయకూడదు. మీరు కూడా జాగ్రత్తగా ఉండండి. Be careful childrens. Okay, ఇందాకలో సగం వేసాడనమాట. సో ఇప్పుడు మరి కొంచెం వేసేసారు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవి బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి, చాలా బాగుంటుంది ఇది. సో నెక్స్ట్ వచ్చేసి మా అక్క మటన్ అయితే ఉడకబెట్టి పక్కన పెట్టేసింది. కొంచెం పసుపు, చిన్న అల్లం వెల్లుల్లి, చిన్న సాల్ట్ లైట్గా వేసి ఉడకబెట్టేసి పక్కన పెట్టింది అనమాట. ఇప్పుడు మిగిలిన కొత్తిమీర ఇంకా పుదీనా కూడా వేసేసి ఫ్రై చేస్తుంది. ఓకే, ఇది బాగా వేగాలండి. వేగిన తర్వాత పెరుగు వేస్తుందంట. పెరుగు కూడా పక్కన పెట్టేసుకుంది. ఒక ఫుల్ ప్యాకెట్, I mean ఇది వన్ కేజీ బిర్యానీ. సో దానికి వచ్చేసి ఫ్రెష్ కర్డ్ అండి. ఫ్రెష్ పెరుగు వచ్చేసి ఒక three hundred four hundred grams వేస్తుందన్నమాట పెరుగు. ఇంకా కలర్కి వచ్చేసి కొంచెం మన పసుపు వేసింది. ఇప్పుడు పెరుగు వేసింది. అందులోనే కొంచెం కారం కూడా వేసిందండి.
సో ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మటన్, బాయిల్డ్ మటన్ వేసింది. మటన్కి ఎప్పుడైనా కొంచెం పెద్ద పెద్ద ముక్కలు ఉంటేనే కనిపిస్తుందండి, లేదని అంటే అసలు ముక్కలు కనిపించవు అనమాట. మటను కొంచెం బాగా దగ్గరికి అయిపోతుంటుంది కదా, అందుకే పీసెస్ కొంచెం పెద్దవి కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు గరం మసాలా అండి, హోల్ గరం మసాలా పౌడర్ వేసింది. ఇంకా బిర్యానీ మసాలా అంటే హోల్ గరం మసాలా వేసిందనమాట, ఇంకా స్పెషల్గా ఇంకేం వేయలేదు. ఇందులో కొంచెం జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసింది. బాగా కలపాలి, అడుగు పట్టేస్తూ ఉంటుంది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన కానించి ఇంకా అడుగు పడుతూ ఉంటుంది. సో చూసుకొని బాగా కలపండి. మంట మాత్రం సిమ్లోనే పెట్టేసేయండి. నెక్స్ట్ నిమ్మరసం అండి, ఒక నాలుగైదు నిమ్మకాయలు చిన్నవండి అవి సైజు. సో నిమ్మకాయలు కూడా నిమ్మరసం కూడా వేసిందనమాట. ఎసరు కూడా వేసేసిందండి. తగినంత సాల్ట్ కూడా వేసిందనమాట. ఒకసారి ఆ ఎసరు మరుగుతున్నప్పుడే సాల్ట్ చూసుకోండి, కరెక్ట్గా ఉండకూడదు, కొంచెం ఎక్కువ ఉండాలి. ఎందుకంటే రైస్ కూడా కుక్ అవుతుంది కాబట్టి మనకి సాల్ట్ అనేది సరిపోతుంది. కరెక్ట్గా ఉంటే కొంచెం చప్పగా ఉంటుంది. సో కొంచెం ఎక్కువగానే ఉండాలన్నమాట ఆ ఎసరులో ఉప్పు టేస్ట్ చూసినప్పుడు. నెక్స్ట్ బాస్మతి రైస్ ప్రాసెస్ చేయకముందే మా అక్క కడి నానబెట్టేసి పక్కన ఉంచుకుంది. ఇంకా నిమ్మరసం ఎందుకు వేసిందంటే రైస్ అనేది వేడకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందంట. సో అందుకని వేసింది. నెక్స్ట్ పాలల్లోని కుంకుమ కుంకుమ ఉంటుంది కదా, అది కూడా వేసింది. కుంకుమ పువ్వు కూడా వేసింది అనమాట కలర్ కోసం. అంతేనండి, సింపుల్. టమాటా ఏం వేయలేదండి ఇందులో. అక్కడ ఇలానే చేస్తారంట. బాగుంది బిర్యానీ వచ్చేసి. సో ఇంక ఇలా దమ్ పెట్టేయడమే. దీనికోసం అయితే న్యూస్ పేపర్స్ని మా అక్క పక్కన పెట్టుకుంది కొంచెం క్లీన్ చేసి. ఇప్పుడు పైన కొంచెం మనము పుదీనా కొత్తిమీర వేసుకోవాలి. న్యూస్ పేపర్ పెట్టేసి ఇందులో విస్తరాకైనా వేసుకోవచ్చండి, అరిటాకైనా విస్తరాకైనా వేసుకోవచ్చు. సో ఆ రెండు అవైలబుల్ లేవు, అందుకని చెప్పి పేపర్ పెట్టి కొంచెం నీళ్ళు జల్లింది. నీళ్ళు జల్లి ఇంకా దమ్ అలా ఉడికించడమే. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత మనం కలుపుకుంటే ఈ వేడి కన్నా ఉంటుందన్నమాట. వేడివేడిగా మాత్రం కలపొద్దు ఎప్పుడైనా బిర్యానీని. కొంచెం చల్లారిన తర్వాత సెట్ అయితే సూపర్ ఉంటుంది. ఇంకా పైన కాస్త నెయ్యి వేసిందండి. ఆల్రెడీ ఫస్ట్ ఫ్రై అయినప్పుడు మసాలా వేసినప్పుడు వేసింది, ఇంకా పైన కూడా నెయ్యి వేసింది. ఆ వేడికి అలాగా లోపలికి అబ్జర్వ్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. అచ్చంగా నెయ్యితో కూడా చేసుకోవచ్చండి. కొంతమంది అంత ఎక్కువ ఇష్టపడలేకపోతే ఆయిల్ నెయ్యి రెండు కలిపి వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒక్కసారి కింద నుంచి కలిపితే కొంచెం అలా సెట్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది కదా, చూడడానికే నోరు ఊరుతుంది. నెక్స్ట్ దీనికి కట్టా చేసిందండి మా అక్క, సూపర్ కాంబినేషన్ అసలు.
చూడండి ఎంత బాగుంది, పొడి పొడిగా రైస్ వచ్చింది. ముక్కలు కూడా చక్కగా యాస్టీజ్ మనం ఎంత పెద్ద వేసామో అలానే ఉన్నాయి. బాగా కనిపిస్తుంది కూడా రైస్ ఇంకా పీసెస్ చక్కగా సూపర్ ఉంది కదా. ముస్లిం బిర్యానీ అండి, మా గుడివాడ స్పెషల్ అన్నమాట. సో మేము హాలిడేస్కి వెళ్తే మా అక్క చేసి పెట్టింది మాకు. బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నాము. Okay, thank you for watching. Bye bye.